పిల్లలు మనవలు వచ్చి కూర్చోండి, భాగవతం చెప్పుకుందాం మనం. ఈ కృష్ణుడు ఇంకోసానని వీళ్ళు పరితపించిపోయారు, వదిలేసి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో అని చెప్పి చాలా బాధపడిపోయారు ఈ గొల్లభామలందరూను. కుటుంబాలు వదిలేసి వచ్చేసాం మేము, మమ్మల్ని పట్టించుకోకుండా ఈయన ఎక్కడికో వెళ్ళిపోయాడు అని బాధపడుతున్నారు. సరే, వీళ్ళ బాధ అంతా గ్రహించిన కృష్ణుడు మళ్ళీ వచ్చేసాడు వీళ్ళ దగ్గరికి. వచ్చేసి వీళ్ళకి కనిపించాడు. కనిపించేసరికి వీళ్ళందరూ బృందావనం దగ్గర, ఈ బృందావనంలో అక్కడ ఉన్న ఈ ఇది నది దగ్గర ఇసుక తిన్నెల మీద కూర్చుని ఉన్నారు ఈ ఆడపిల్లలందరూ, ఇక ఈ గోపవంతులందరూను. వాళ్ళందరూ ఏం చేశారు, ఈ కృష్ణుడిని చూడగానే చాలా సంతోషం వచ్చింది వాళ్ళకి, మనసుగా ఆనందపడింది. మనస్సు ఆనందపడి వాళ్ళ పైట కొంగులన్నీ ఆ ఇసుక తిన్నెల మీద అక్కడ పరిచారు. ఒక్కొక్కళ్ళ చాలామంది గోపికలు వచ్చేసారు, మొత్తం చాలామంది ఉన్నారు గోపికలు. వాళ్ళందరూ కూడా తమ పైట కొంగులు తీసి ఆయనకి కూర్చుందుకు వీలుగా ఒక ఆసనంలా తయారు చేశారు ఆ పైట కొంగులతోటి. ఆ మెత్తడి పైట కొంగుల మీద ఆయన కూర్చోమన్నారు. కూర్చోమని వాళ్ళు ఎంతో ఆనందపడిపోతున్నారు. అప్పుడు ఈ యోగీశ్వరుల హృదయాలు అనే సుఖాసనం మీద కూర్చునే ఆ పరమాత్ముడు ముల్లోకాల సౌందర్యలక్ష్మి తన శరీరం మీద ఉంటుంది ఎప్పుడు లక్ష్మీదేవి కూడాను, ఇక విష్ణుమూర్తి శరీరం గుండెల్లోను. ఆ గొల్ల భామలు పరిచారు కదా వాళ్ళ పైట కొంగులు, దాని మీద చక్కగా కూర్చున్నాడు. అంటే ఆయన ఎప్పుడూ కూడా యోగీశ్వరుల హృదయాల్లో కూర్చుంటాడు. అంటే యోగీశ్వరులు అందరూ కూడా ఆయన్నే తలుచుకుంటూ ఉంటారు 24 గంటలు, ఆయన్నే ధ్యానిస్తూ, ఆయన్నే తలుచుకుంటూ, ఆయన కథలే చెప్పుకుంటూ అలా వాళ్ళ జీవితాలను గడుపుతూ ఉంటారు ఆ యోగీశ్వరులందరూను. అలాంటి అక్కడ వాళ్ళ హృదయాలు ఆయనకి సుఖంగా ఉంటాయి, ఆ హృదయాల్లో ఉంటారు. అలా నివసించే ఆ పరమాత్ముడు ఈ ముల్లోకాల సౌందర్యాన్ని సౌందర్యలక్ష్మి తన మేన ఉద్దీపించగా తన శరీరంలో చక్కగా ఈ మూడు లోకాల్లో ఉండే ఈ సౌందర్యలక్ష్మిను తన శరీరం అంతా ఆక్రమించిందా అన్నట్లుగా అలా ఉన్నట్టు ఈ కృష్ణ భగవానుడు. ఈ గొల్ల భామలందరూ కూడా వాళ్ళ పైటలతోటి చక్కటి ఒక ఆసనాన్ని ఆయన కూర్చుందుకు వీలుగా తయారు చేశారు. వాటి మీద కూర్చున్నాడు ఆయన. కూర్చుని ఆ గొల్లభామలు మరులు రొక్కుల్పుతున్న వల్లభుణ్ణి ఆయన చూస్తూ ఉంటే వీళ్ళకి చాలా ఆనందంగా ఉంది. ఈ కృష్ణుని చూస్తూ ఉంటే ఈ గొల్లభామలకి ఆదరిస్తున్నారు. చక్కగా నవ్వుతోటి నవ్వుతూ నవ్వు ముఖంతో ఎంతో ప్రేమతోటి చూస్తున్నారు ఆయనకేసి. సింగారం ఒలకబోస్తున్నారు. సంతోషంతో చుట్టూ చేరారు. ఆ కృష్ణుడి చుట్టూ చేరి ఆయన పాదాలని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఒత్తుతున్నారు. ఆయన్ని ముట్టుకుంటున్నారు, స్పర్శిస్తున్నారు. సూటిపోటి మాటలతోటి మాటలు మాట్లాడుతున్నారు. అంటే కోపం, ఆయన వదిలేసి వెళ్ళిపోయారు కదా మరి, అందుకోసానని కృష్ణుడి మీద కోపాన్ని ప్రకటిస్తున్నారు. ఆయన్ను ఇలాగ తోలనాడుతూ ఉన్నట్లుగా చేస్తూ కోపం నటిస్తూ ఇలా ప్రేమ కూడా ఉంది వాళ్ళకి, చాలా ప్రేమతోటి కూడా ఉన్నారు ఈ గొల్లభామలందరూను. అప్పుడు మళ్ళీ అంటున్నారన్నమాట, ఓ నందనందన అంటే ఓ నందుడు కుమారుడా. కొందరు వాళ్ళకి ఆ కృష్ణుడికి చెప్తున్నారనమాట. కొందరు కొలిచిన వారినే కొలుస్తారు. అంటే మనం ఎవరినైతే ఇష్టపడి పూజిస్తామో వాళ్ళనే కొలుస్తారు. మరికొందరు ఉంటారు తమ్ము కొలవని వారిని కూడా, అంటే తాను అటే పట్టించుకోరు, వాళ్ళు పట్టించుకోకపోయినా వాళ్ళని కొలుస్తారు ఒక రకం వాళ్ళు. ఇక కొందరు ఉంటారు వాళ్ళు సంతోషంతో తమ్ము కొలిచేవారిని వాళ్ళు సంతోషంతో ఉంటూ వాళ్ళని పూజిస్తూ ఉంటారు. కొలువని వారిని వాళ్ళని అటే భగవంతుని పట్టించుకోరు కొంతమంది. ఆ కొలవని వారిని కూడా కొలవరు. కొలిచి వాళ్ళని అంటే ఇష్టపడి పూజించే వాళ్ళని వాళ్ళు ఇష్టపడరు, పూజించని వాళ్ళని ఇష్టపడరు, ఇద్దరినీ కూడా ఇష్టపడరు. ఇందు నీవు ఏ తెగకి చెందినవాడివి అని అడుగుతున్నారు ఈ గొల్లభామలు కృష్ణుణ్ణి. అడిగేసరికి ఇలా నర్మగర్భంగా మాట్లాడారంటే ఒక ఆయనకి కృష్ణుడు చేసిన పనికి కోపం ఉన్నట్లుగా ఇలా తమాషాగా వాళ్ళు ఒక ప్రశ్న వేశారు ఈ భగవంతుడైన కృష్ణుణ్ణి. వేసేసరికి వాళ్ళ ఆ మాటలు విన్నాడు. విని, ఓహో నన్ను గురించి ఇలా మాట్లాడుతున్నారా మీరు అని చెప్పి ఆయన సమాధానం ఇస్తున్నారనమాట. ఓ తీయబోడులారా, మీరందరూ చక్కటి మెరిసిపోయే తీగల్లా ఉన్నారు. పశువులని పరాపేక్షతో కొలిచిన విధంగా కొలిచిన వారిని కొందరు కొలుస్తారు. అంటే మనం పశువుల్ని ఎందుకు ప్రేమతో చూసుకుని పెంచుకుంటాము? అవి పాలిస్తాయి, వెన్న పెరుగు అన్నీ వస్తుంది వాటిలోంచి. అంచేత వాటితోటి మనం మన జీవనాన్ని గడుపుకోవచ్చునని చెప్పి మనం పశువులన్నింటినీ ప్రేమిస్తూ వాటిని మనం చక్కగా ఆదరిస్తాం. అలా కొందరు కొలుస్తారు. వారు స్వప్రయోజనం మాత్రమే కాంక్షిస్తారు. అంటే వాళ్ళ ప్రయోజనం కోసమే వాటిని ప్రేమించి పెంచుతారు, కానీ వాళ్ళకి ఫలాపేక్షే ముఖ్యం. వారికి స్వార్థం మీదనే కన్ను, వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళు ఆలోచించుకుంటారు. కొలిస్తేనే తిరిగి కొలవడం స్నేహం అనిపించుకోదు. మన్ని వాళ్ళు కొలిస్తేనే పూజిస్తేనే వాళ్ళని కొలుద్దాం అనుకునే వాళ్ళు ఉన్నారే, అది అది మంచిది అనిపించుకోదు, స్నేహం అని అనిపించుకోదు. అది ధర్మానికి కూడా అనిపించుకోదు, అది ధర్మం కూడా కాదు. ఇక కొందరు దయగలవారు, మంచి మనసు గలవారు, తండ్రులు తమ కొడుకుల్ని తమ్ము కొలువని వారిని కూడా కొలుస్తారు. ఈ కొడుకులు ఉంటారు, ఆ కొడుకుల్ని వీళ్ళు ఈ తల్లిదండ్రులు ఉన్నారే వాళ్ళు ప్రేమతో పెంచి పెద్ద చేస్తారు చక్కగాను. వాళ్ళు స్వప్రయోజనం కోసానని వాళ్ళని పెంచరు, వాళ్ళ మీద ఉండే ప్రేమతోటే వాళ్ళని పెంచుతారు పిల్లల్ని. వారికి గల స్నేహధర్మాలు ప్రతిఫలాపేక్ష లేనివి. వీళ్ళు వాళ్ళతోటి స్నేహంగాను గౌరవంగాను చక్కగా వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ సమకూర్చి పెంచుతారు కదా. వాళ్ళకేం ఫలాపేక్ష ఉండదు తల్లిదండ్రులకి ఈ పిల్లల మీద. మరికొందరు కొలిచే ఉద్దేశం లేనందున తాము కొలిచే వారిని కొలవని వారిని కూడా కొలవరు. ఇంకా కొందరు ఉంటారు, వాళ్ళు వాళ్ళని ఇష్టపడే వాళ్ళని పట్టించుకోరు, ఇష్టపడని వాళ్ళని కూడా పట్టించుకోరు. వాళ్ళు ఎవరిని పట్టించుకోరు. వారు ఆత్మయందే రమించుతారు. వాళ్ళు వాళ్ళ ఆత్మలోనే ఆనందిస్తూ ఉంటారు అంతే. ఆప్తకాములు, వాళ్ళని ఆప్తకాములు అంటారట. భోగేచ్ఛ లేని వాళ్ళు, వాళ్ళకి భోగాలు అక్కర్లేదు, వాళ్ళకి భోగేచ్ఛ ఏం లేదు. ఈ వీళ్ళ వల్ల ఈ సుఖం పొందాలి అనే సుఖాల మీద వాటి మీద వాళ్ళకే అభిమానం లేని వాళ్ళు వాళ్ళు. మరికొందరు చేసిన మేలు మరుచువారు. ఎవళ్ళైనా మేలు చేశారనుకోండి, ఆ మేలు చేస్తే తిరిగి మళ్ళీ వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు కానీ వాళ్ళు అడగకుండానే మేలు చెయ్యాలి. కానీ అలా ఆ చేసిన మేలు మర్చిపోతారు కొంతమంది. మిక్కిలి కఠినులు వాళ్ళు, చాలా కఠినమైన మనసు కలవాళ్ళు. వీరిలో నన్ను కడపటి తెగకు చెందిన వానిగా ఎంచి మీరు ఇట్లా అడుగుతున్నారు నన్ను, అవునా అని అడిగాడు కృష్ణుడు వీళ్ళని. మీరు నేను ఆఖరి వాడిని అనుకుంటున్నారు, ఆఖరి వాడు కఠినుడు కదా, అలాగా నేను అలా కఠినాత్ముడిగా కనిపిస్తున్నానా మీకు ఓ అమ్మాయిలు అని అడిగాడు కృష్ణుడు. అప్పుడు మెలతలారా, మీరాడిన వారిలో నేను ఎవ్వడను కాను. మీరు 3 రకాల జనాలను గురించి చెప్పారు, కానీ నేను 3 రకాల జనాన్ని కూడా కాదు. నేను మిక్కిలి కరుణ గలవాణ్ణి. నాకు నా మనస్సంతా కరుణతోటే నిండిపోయి ఉంటుంది. మీకు ఆత్మబాంధవుణ్ణి, మీకు మీ ఆత్మబాంధవుణ్ణి, నేను బంధువుని, అంతేనే కానీ నేను కఠినుణ్ణి కాదు. నా ఎడ మీకు అవిరతమైన ధ్యానం సమకూర్చడానికి కనుమరుగయ్యాను. నేను ఎందుకు దూరంగా వెళ్ళిపోయానని అడుగుతున్నారు కదా మీరు. నేను కఠినుణ్ణి అయి వెళ్ళిపోలేదు, మీకు నా మీద ధ్యానం కుదర్చడం కోసాన్ని వెళ్ళాను. ఇప్పుడు నేను ఇలా కనిపించకుండా వెళ్ళిపోయాను కనుక మీరు నన్ను గురించే ఆలోచించారు, నా కథలే చెప్పుకున్నారు, నా మాటలే వింటున్నారు, నన్నే మనసులో ధ్యానిస్తున్నారు. అంచేత మీకు ఆ ధ్యానం కుదరాలి, మీ మనసులు నాతో నిండిపోవాలని చెప్పి దానికోసాన నేను దూరంగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాను. అంతేనే కానీ నేను కఠినాత్ముణ్ణి కాను అని చెప్పాడు కృష్ణ భగవానుడు. ప్రత్యక్షంగా నన్ను దర్శిస్తే అంతతో గర్వించి నన్ను సేవించరని కొలిచేవారికి నా రూపం చూపించను. నన్ను కొలుస్తూ ఉంటారు కదా చాలామంది, ఆ కొలిచే వాళ్ళకి నా రూపాన్ని చూపించకుండా నేను ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నాను అనుకోండి, ఆ కనిపించేటప్పుడు ఓహో నాకు కనిపిస్తున్నాడు ఈ కృష్ణుడు అని చెప్పి గర్వం వస్తుంది మీకు. ఆ గర్వం వచ్చి నన్ను సేవించడం మానేస్తారు. అందుకోసానని నన్ను కొలిచే వాళ్ళకి నేను దూరంగా వెళ్ళిపోతాను. నా రూపాన్ని వాళ్ళు వాళ్ళ మనసుల్లో నింపుకోవాలి, వాళ్ళు మనస్సుతోటి ధ్యానించాలి, వాళ్ళు నా కథలన్నీ వింటూ ఉండాలి, నా మాటలు చెప్పుకుంటూ ఉండాలి. అది నాకు ఇష్టం. అందుకోసాన అలా వెళ్ళిపోయాను. దరిద్రుడు తనకున్న డబ్బు పోయినప్పుడు తదేక చింతతోటి అదే ఆలోచన, అయ్యో నా డబ్బు పోయింది, నా డబ్బు ఎవరు పట్టుకుపోయారు, ఎక్కడుందో నా డబ్బు అంతాను అని చెప్పి అదే ఆలోచనతో మునిగిపోయి ఉంటాడు. నేను ఆ నేను కనిపించకుండా ఉంటే నన్ను కోరేవారు నా రూపాన్ని ధ్యానిస్తూ ఉంటారు. నేను కనిపించడం మానేశాను కదా మీకు, అంచేత మీరందరూ నా రూపాన్నే ధ్యానిస్తూ ఉన్నారు. నాకు కావాల్సింది అది. అందుకోసం నేను మీకు దూరంగా ఉన్నాను. నా యందు మీ మనస్సులను లగ్నం చేసి న్యాయము ధర్మము పాటించక మీ తల్లిదండ్రుల్ని, చుట్టాలని, పతుల్ని, బిడ్డల్ని వదలి నా కాడికి వచ్చారు. మీరు నన్ను ధ్యానిస్తూ ఉన్నారు మనస్సుల్లోనూ. ధ్యానిస్తూ మీరేం చేశారు? నా మీదే మీ మనసులన్నీ లగ్నం చేసేసారు. చేసి ఇది న్యాయమా ధర్మమా అని చెప్పి మీరేం ఆలోచించలేదు. ఆలోచించకుండా తల్లిదండ్రులను వదిలేశారు, చుట్టాలను వదిలేశారు, పతులను వదిలేశారు, బిడ్డలను వదిలేశారు, నా దగ్గరికి వచ్చేసారు మీరు. మీకు వియోగ వ్యధ కలిగించాను. నేను మీకేం చేశాను? వియోగ బాధను కలిగించాను. నా చేసిన తప్పును మన్నించండి. నేను చేసిన తప్పును మీరు మన్నించండి, మీరేం బాధపడద్దు. నా విరహ వేదనతో ఎంతో కుమిలిన మీరు ఆడిన మాటలు వింటూనే ఉన్నాను. మీరు నా విరహ బాధతో నన్ను ఏమేమి మాట్లాడుతున్నారో ఆ మాటలన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. నేను వింటూనే ఉన్నాను మీ మాటలన్నీ కూడాను. ఆయన మనసులోనే ఉంటాడు కదా, ప్రతి జీవిలోనూ దైవం కింద కొలువై ఉంటాడు భగవంతుడు. అంచేత మనం ఏం చేసినా, ఏం మాట్లాడినా, ఏం ఆలోచిస్తున్నా కూడా ఆయనకు తెలుస్తుంది. మన ఆలోచనలు కూడా ఆయనకు తెలుస్తాయి. అంచేత నేను వింటూనే ఉంటున్నాను మీ మాటలన్నీను, మీ ఆలోచనలు అని చెప్తున్నాడు ఆయన. ఓ భామలారా, వీడరాని సంసారం అనే సంకెళ్ళని వీడి నాయందే ఎడతెగక మనస్సు లేనవనర్చిన మీకు యుగ పరిమాణం గల దీర్ఘకాలం చెల్లిపోయినా ప్రత్యుపకారం చేయలేను. మీ ఓ గొల్లభామలారా, మీరు వదిలేయడానికి వీలు పడని సంసారాలను వదిలేసి అవి సంకెళ్ళు అనుకున్నారు మీరు. ఆ సంకెళ్ళ లాంటి ఆ సంసారాలను వదిలేశారు. వదిలేసి నాయందే ఎడతెగని మనస్సు, ఎక్కడా మీకు మనస్సు వెనక్కి ఎక్కడికి వెళ్ళటం లేదు, ఎవరి దగ్గరికి వెళ్లకుండా నా మీదే ఉంటుంది నీ మనస్సు. అలాంటి మనస్సును నా మీద లీనం చేసి యుగ పరిమాణంగా దీర్ఘకాలం చెల్లిపోయిన, ఎంతో కాలం గడిచిపోయింది, అలా గడిచిపోయినా ప్రత్యుపకారం చేయలేను నేను. నేనేమి మీకు మళ్ళీ ఉపకారం చెయ్యాలంటే చేయలేను. నేను మీ మెడబాయుట కృతజ్ఞత లేక కాదు, నన్ను నిరంతరం మీరు స్మరించడం కోసమే చేశాను ఇలాగ అని చెప్తున్నాడు. నన్ను మీరు నిరంతరం కూడా ఎప్పుడూ నన్ను మర్చిపోకూడదు. మన నిద్రలో కూడా ఆఖరికి మరవకుండా నన్ను మీరు స్మరిస్తూ ఉండాలి. అంచేత ఇలా చేశాను అంతేనే కానీ మీరు నా వియోగంతో బాధపడాలని కాదు.
ఇదే మీకు నేను నర్చిన ప్రత్యుపకారం. ఇది నేను మీకు ఇచ్చిన ప్రత్యుపకారం అనుకోండి, అంతేనే కానీ ఇది మీకు శిక్ష కాదు. ఎంచి మేము భాషను అదొక తప్పుగా తలంచబోకండి. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయానని తప్పు చేశానని మాత్రం అనుకోకండి. నా మీద కరుణతోటి ఓర్చుకోనండి. అంటే మీరు చాలా బాధపడ్డారు, నేను కనిపించలేదు, ఎక్కడికో వెళ్ళిపోయాను అని. మీరు నా మీద ఉండే ప్రేమతోటి, నా మీద కరుణ కలిగి మీరు ఆ బాధను ఇంకా తలుచుకోకండి, ఓర్చుకోండి అని చెప్తున్నాడు. మహారాజా ఇప్పుడు మళ్ళీ పరీక్షిత్ మహారాజుకి శుకయోగి చెప్తున్నారు ఇవన్నీ. నేను ఇలా చక్కగా పలికిన మాధవుని మాటలు విని ఆయన కలయికచే ఎదలో నెలకొన్న విరహతాపాన్ని గోపకాంతలు ఒక్కసారిగా వదిలిపెట్టినారు. ఈయన మాటలన్నీ విన్నారు కదా, వినడంతో ఈ గోపకాంతలకి ఇంత క్రితం ఉత్తినే శరీర ధర్మం అదే మనసులో ఉంది. ఆయన పొందు కావాలనే కోరుకున్నారు. కానీ ఆ విరహ బాధలన్నీ వదిలేశారట. ఈయన చెప్పిన మంచి మాటలకి వాళ్ళ మనసులన్నీ చక్కగా ఆ కలుషితాలన్నీ పోయాయి. పోయి ఈ గోపకాంతలు ఒకసారి అవన్నీ వదిలేసి చక్కగా నిర్మలులైపోయారు వీళ్ళందరూను. ఆ శరత్కాలంలో అంతర్యామి అంతము లేనివాడు అయిన ఆ శ్రీకృష్ణుడు చిత్రకారుడై రమణీమణులతో రాసక్రీడ సల్పడానికి ఆరంభించాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆయన వాళ్ళతోటి రాసక్రీడ ఆడదామని చెప్పి ప్రారంభించాడట. అప్పుడు ఈ ఈ మధ్యలో నిలబడ్డాడు కృష్ణుడు. మధ్యలో కృష్ణుడు నిలబడితే చుట్టూ గోపకాంతలందరూ ఒకరి చేయి ఒకరు పట్టుకుని గుండ్రంగా తయారయ్యారట. గుండ్రంని ఆకారంలో వీళ్ళందరూ నిలబడి ఒకళ్ళ చేయి ఒకళ్ళు పట్టుకుని చక్కగా ఈ కృష్ణుడి చుట్టూ నిలబడ్డారట. అలా ఆ నిలబడ్డ ఆ గోపకాంతలు మధ్యలో నిలబడిన కృష్ణుడిని చూస్తూ ఉంటే ఎలా ఉందంటే ఒక పద్మం, వికసించిన పద్మం చుట్టూ రేకుల్లాగా ఈ గొల్లభామలందరూ ఉన్నారట. మధ్యలో ఒక కర్ణిక, ఆ కర్ణికలాగా ఈ కృష్ణుడు నిలబడి ఉన్నట్ట. అలా అలా కనిపిస్తున్నారట వీళ్ళు. పలు రీతుల స్ఫురించే ముఖ విన్యాసాలతోటి ఎన్నో రకాలుగా వాళ్ళ ముఖాలలో విన్యాసాలు చూపిస్తున్నారట ఈ గోపకాంతలు. హస్త విన్యాసాలతోటి చేతులు తిప్పుకుంటున్నారు చక్కగా రకరకాలుగాను. పాద విన్యాసాలతోటి ఆ పాదాలు కదుపుతున్నారు రకరకాలుగాను. ఆ రాసగోష్ఠి భాసిల్లింది. అలా వీళ్ళు చేసిన దాన్ని రాసగోష్ఠి అంటారట. అది ఎంతో చక్కగా చూసి చూపర్లకు అందరికీ ఆనందాన్ని కలిగిస్తోందట. తిలకిస్తున్న ఖేచర్లు లోచనాలకు ఈ ఆకాశంలోంచి దేవతలందరూ చూస్తున్నారు ఈ కృష్ణుడి యొక్క ఈ రాసలీల. అది వాళ్ళకి మనస్సుకి ఆనందాన్ని కలిగిస్తోందట. వాళ్ళు ఆ దేవతలందరూ ఎంతో ఆనందపడుతున్నారు ఈ రాసక్రీడ చూసి, కృష్ణుడి యొక్క రాసక్రీడ చూసి. ఈ విధంగా పలు పోకలు పోనేర్చిన ఆ పురుషోత్తముడు విజృంభించి రాసక్రీడకు ఉపక్రమించాడు. వీళ్ళతోటి రాసక్రీడ ఆడడానికి ప్రారంభించాడు కృష్ణ పరమాత్మ. మచ్చలేని చంద్రబింబాల వంటి ముఖాలు గల ఆ ఆడపిల్లలందరూ ఉన్నారే గోపికలు, వాళ్ళు చక్కగా ఇద్దరు ఏం చేశారు, అందులో ఇద్దరు గోపికలు వీణలు తీసుకున్నారట. వీణలు తీసుకుని వాళ్ళు వీణలు వాయించడం ప్రారంభించారట. వారు వీణానాదంలో ప్రావీణ్యం కలవాళ్ళు. వాళ్ళు వీణ వాయించడంలో చాలా ప్రావీణ్యం ఉంది వాళ్ళకి. అలాంటి ఇద్దరు వీణ వాయిస్తున్నారు. సొంపుగా మదికింపుగా వాయిస్తూ ఆనంద ప్రవాహాన్ని వెల్లిగొలిపే గీతాన్ని గానం చేస్తున్నారు. చక్కగా మనసులకి వినేవాళ్ళకి ఆనందం కలిగేటట్లుగా వాళ్ళు పాటలు కూడా పాడుతున్నారు. అలా వీణ వాయిస్తూను మనసులకి ఇంపుగా ఉంది ఆ పాట, చక్కగా వినేవాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తోంది. కృష్ణుడు ఎడతెగని నిశ్చలమైన వేడుకతో సమ్మోహకమైన మురళిని సవిలాసంగా చేతనందుకున్నాడు. ఈయనేమో వాళ్ళు అలా పాట పాడుతూ వీణ వాయిస్తూ ఉంటే ఈ కృష్ణుడు తన వేణువుని అందుకున్నాట. అందుకుని ఆ వేణువుని మీద ఈయన వాయిస్తున్నాడు వేణువుని. సమ్మోహకరం దానిని తన తీయని కెమ్మోవికి గదించాడు. చక్కగా తన పెదాలకు అందించాడు ఆ వేణువుని. అందించి గొల్లభామల కొప్పులలో చెవిరికొన్న పెట్టుకున్నారు వాళ్ళు కలువ పూలు. ఆ కలువ పువ్వుల యొక్క కమ్మని సువాసనలు వస్తున్నాయి చక్కగాను. వీడని తన చిగుళ్ళ వంటి చేతివేళ్లను, చక్కటి చిగురు ఎంత సుందరంగా ఉంటుందో అలాంటి ఆ కృష్ణుడి చేతివేళ్లని యతి లయబద్ధంగా ఆ మురళీరంధ్రాల మీద కదుపుతూ దాన్ని చక్కగా వాయిస్తున్నాడు. తామర్రేకుల నడుమ దుద్దువలే ఉన్నట గోపాంగనాల మధ్యలో అతడు. మువ్వంపులతో మూడు వంపులు తిరిగి ఉన్నట. మురిపె మొలుకుతూ నిలిచాడు. మూడు వంపులుగా నిలబడ్డాట. నిలబడి చక్కగా మురిపాలు అందిస్తూ ఉన్నట్టే ఈ కృష్ణ భగవానుడు. తర్వాత కథ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.